అండి, welcome to Jyothi collections. ఈరోజు డైలీ వేర్ శారీస్ అయితే చూసేద్దాము. సాఫ్ట్ షిఫాన్ శారీస్ అండి ఇవన్నీ కూడా. ఈరోజు చూపించే శారీస్ అన్నీ సాఫ్ట్ షిఫాన్. షిఫాన్ కంటే బెస్ట్ క్వాలిటీ వస్తుంది. నార్మల్ షిఫాన్ శారీస్ ఉంటాయి డైలీ వేర్లో, వాటికంటే కూడా బెస్ట్ క్వాలిటీ వస్తుందన్నమాట. చాలా లైట్ వెయిట్, వెయిట్లెస్ జార్జెట్ ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుందండి. కాకపోతే ఇది షిఫాన్ ఫ్యాబ్రిక్, ఓకేనా. చాలా లైట్ వెయిట్ వస్తాయి. చాలా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి, చూసేద్దాము. ఇది పింక్ కలరు శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంటుందండి. ప్రతి శారీ 630 కట్ అయితే వచ్చేస్తుందండి. తక్కువ అయితే ఏ శారీ కూడా రాదు. చూడండి, ఇందులో కలర్స్ కూడా చూపిస్తాను, చూసేసేయండి. ఇదైతే ఆరెంజ్ కలరు, ఇదైతే గ్రే కలర్ వచ్చేసింది. ఈ డిజైన్లో అయితే త్రీ శారీస్ మాత్రమే ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఏ శారీ నచ్చినా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉందండి. కొన్ని మాత్రం ఈ వీడియోలో నేనైతే చూపించేస్తున్నాను. ఇవన్నీ కూడా same fabric, light weight chiffon sari అనమాట. Pure soft chiffon. ఇది కూడా మంచి కలర్స్ చూడండి. వైట్లోని మంచి షేడ్ కలర్స్లోని ఫ్లవర్స్ డిజైన్స్ అండ్ చెక్స్ అయితే వచ్చేసాయి. చాలా బాగున్నాయి శారీస్ అయితే, ఎవరు మిస్ చేసుకోకండి. ఇవి లాంగ్ ఫ్రాక్స్కి కానీ ఇట్లా ఎలాగైనా యూస్ చేసుకోవచ్చు. డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి ఏ విధంగా అయినా యూస్ చేసుకోవచ్చు అండి. అసలు చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట కట్టుకుంటే, అంత మంచి ఫీల్ అయితే వచ్చేస్తున్నాయండి. లైట్ వెయిట్ వస్తున్నాయి శారీస్, చాలా బాగున్నాయి. మిస్ చేసుకోకండి అస్సలు. ఇది ఒక్కొక్క శారీ 350 అండి. 350 ఫ్రీ షిప్పింగ్ సింగిల్ శారీ అయితే. 2 శారీస్ తీసుకుంటే కనుక 650 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తాను. చూడండి కలర్స్, గ్రీన్ కలర్ ఇది, ఇంకొకటి ఉంది ఆరెంజ్ కలర్. ఇందులో ఏ శారీ అయినా సింగిల్ శారీ అయితే 350 అండి. 2 శారీస్ తీసుకుంటే కనుక 650 ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తాయి. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. చాలా లైట్ వెయిట్ వస్తాయి అన్నమాట. స్మూత్ ఫ్యాబ్రిక్, చాలా బాగున్నాయి శారీస్. నెక్స్ట్ డిఫరెంట్ చిన్న చిన్న ఫ్లవర్స్తో కూడా వచ్చేసాయి. ఇది చూడండి, చిన్న చిన్న ఫ్లవర్స్తో వచ్చాయి, లైట్ కలర్స్ అన్నమాట. బాగుంది ఇది కూడా శారీ. ఈ డిజైన్ కూడా బాగుంది. లాంగ్ ఫ్రాక్స్ కానీ డైలీ వేర్ యూజ్ కానీ చాలా చాలా బాగుంటాయి అన్నమాట ఇవి శారీస్. మంచి కలర్స్ కూడా ఉన్నాయి ఇందులోని. ఇంకా చాలా ఉన్నాయండి కలెక్షన్. ఇది బ్లౌజ్ చూడండి ఎలా వచ్చేసిందో, చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి బ్లౌజ్ కూడా. వేర్ చేస్తే చాలా బాగుంటుంది లుకింగ్, అంత బాగున్నాయి శారీస్. పళ్ళు అయితే ఈ విధంగా వచ్చేసింది.
దీంట్లో కలర్స్ చూసేయండి, మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయి. లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి లైట్ కలర్స్, డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి డార్క్ కలర్స్. ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మంచి పీచ్ కలర్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగున్నాయండి కలర్స్ కూడా. నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ అయితే 350, 2 శారీస్ అయితే 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది చూడండి డార్క్ ఆరెంజ్ కలరు. ఈ 3 శారీస్ వేరే వేరే డిజైన్స్లో ఉన్నాయి. Single single saris, chiffon fabric ఇవి. ఇవి కూడా సేమ్ ప్రైస్ అండి. చాలా బాగున్నాయి చూడండి, పీచ్ కలర్ ఎంత బాగుంది ఈ శారీ అయితే. సింగిల్ సింగిల్ శారీసే ఉన్నాయండి ఇవైతే. సింగిల్ శారీ 350, 2 శారీస్ అయితే జస్ట్ 650 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. చాలా బాగున్నాయండి శారీస్. దీనికి బ్లౌజ్ అయితే చూడండి ఏ విధంగా వస్తుంది. అన్నీ 630 కట్ వస్తాయండి. బ్లౌజ్ ఈ విధంగా వచ్చేసింది. ప్రతి శారీ 630 కట్ ఉంటుంది, తక్కువ ఏమి రావండి. చాలా బాగున్నాయి, డైలీ వేర్కి చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఇది orange colour, single single pieces ఈ మూడు. దీనికి బ్లౌజ్ కూడా ఈ విధంగా వచ్చేసింది చూడండి, చాలా బాగుంది ఈ బ్లౌజ్ కూడా. వేర్ చేస్తే లుక్ అనేది బాగుంటుందండి. ఈ శారీ అయితే లీవ్స్ డిజైన్లో వచ్చేసింది, చాలా బాగుందండి ఇది కూడా. ఇంకో బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది, చాలా బాగుందండి ఈ శారీ అయితే. Peach colour sari, super design, trending design అన్నమాట ఇదైతే. సూపర్గా ఉన్నాయి శారీస్ అయితే. సింగిల్ శారీ అయితే 350, 2 శారీస్ అయితే 650 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఏ శారీ నచ్చినా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. 9000598779 నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని శారీస్ అయితే చూపిస్తానండి. 450 శారీస్ కూడా ఉన్నాయి, చాలా ఫ్యాబ్రిక్స్లో ఉన్నాయి. 450 శారీస్ కూడా చూపిస్తాను. Thank you for watching.